AM న్యూస్కి స్వాగతం. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండల కేంద్రంలోని హల్లెలూయా ప్రార్థనా మందిరం పాస్టర్ డి ఏబుకు 15,000 రూపాయల స్పీకర్లను దోర్నాల సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ షేక్షావలి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా షేక్ షేక్షావలిని పాస్టర్ ఏబు శాల్వాతో ఘనంగా సన్మానించారు. షేక్షావలి ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని దేవుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు షేక్ మౌలాలి, షేక్ సర్దార్, షేక్ మున్నా, షేక్ చాందు, దాసు, షేక్ అబ్దుల్లా, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సెలవు ఉంది. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం.
తండ్రి, మీ ప్రియులు ప్రభు నాయన, షేక్షావలి బట్టి ప్రభా మీకు స్తోత్రం. నా తండ్రి నాయన, ఆయనకి ఇచ్చినటువంటి అయా టీమును బట్టి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, ఈ యొక్క నా తండ్రి యూనియన్లో ఎంతమంది అయితే డ్రైవర్స్ ఉన్నారు ప్రభా, అందరూ ప్రభు నా తండ్రి నాయన, ఇదిగో ప్రభు మీ కుమారుని ద్వారా ఆదరించబడుతూ ప్రభా మీరే ద్వారా తెరవండి ప్రభు. అలాగనే ప్రభు నా తండ్రి ఆయనకి ఇచ్చినటువంటి కుటుంబాన్ని బట్టి ప్రభా, నా తల్లిదండ్రులు బట్టి నా తండ్రి ఆయనకి ఇచ్చిన
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అలాగే ప్రైజ్ లార్డ్. ఈరోజు నా గురించి అయితే ఫాదర్ గారు చాలా ఎక్కువ మోసేశారు. అవన్నీ అబద్ధాలు, అవన్నీ అబద్ధాలు. నేను చేస్తాను సాయం. ఒకప్పుడు నేను కూడా కింద నుంచి పైకి వచ్చిన వాడిని, ఎన్నో కష్టాలు పడి పైకి వచ్చిన వాడిని, ఎన్నో డక్కులన్నీ బాధలు సమస్యలు ఎదుర్కొని ఈరోజు ఇంతవరకు ఉన్నాను. నేను ఒకటే అనుకున్నాను, 2017లో నేను సంపాదించే సంపాదనలో 10 రూపాయల్లో 5 రూపాయల జనాలకు పెట్టేయాలని ఫిక్స్ అయిపోయాను. నేను సంపాదించే 10 రూపాయల్లో 5 రూపాయలకు 5 రూపాయలు జనాలకు పెట్టేయాలని ఫిక్స్ అయిపోయాను. అది నా ఊపిరి ఉన్నంత వరకు నేను సహాయం చేస్తూనే ఉంటాను, చేస్తాను కూడా. అలాగే పాస్టర్ గారికి మాట ఇచ్చాను, జనవరికి బాక్సులు ఇస్తానని. కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను. ఏరే చర్చిలకు పోవాల్సి వచ్చింది. వాళ్ళకు ముందే మాట ఇచ్చాను కాబట్టి. అందుకని ఫాదర్ గారు నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. అయినా కానీ ఇప్పటికి కూడా నేను బాక్సులు అరేంజ్ చేయలేకపోయాను. అందువల్ల ఆ బాక్సులు ఎంత అయితే పడతాయో అంత డబ్బు రూపంలో ఫాదర్ గారికి ఇవ్వాలని వచ్చాను.
అలాగే పాస్టర్ గారు చెప్పారు చర్చి గురించి. ఖచ్చితంగా ఈ చర్చిని 100% ఇది రాసి పెట్టుకోండి, నేను మీకు ఊహ అందనంత మార్చేస్తాను.